హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చానండి. దోసకాయ టమాటా కర్రీ. ఒక దోసకాయ తీసుకొని చక్కగా కట్ చేసి పెట్టుకోండి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 టమాటాలు కట్ చేయండి. 2-3 పచ్చిమిర్చి చీలికలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద బాండి పెట్టి 3 స్పూన్లు ఆయిల్ వేయండి. ఒక అర స్పూను పచ్చెనపప్పు, అర స్పూను జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, అర స్పూను మినపప్పు వేసుకొని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు తీసుకొని ఈ తాలింపులో 2 ఎండుమిర్చి కూడా వేయండి. వేసిన తర్వాత ఇది వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు తాలింపులో వేయండి. వేసి కొంచెం కదిపి 2-3 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసి కొంచెం ఈ ఉల్లిపాయలు వేగుతాయి కదండి, ఉప్పు వేయండి. ఉప్పు వేసేసి 4-5 వెల్లుల్లి రెబ్బలు దంచి కూడా వేసుకోండి. ఈ వెల్లుల్లి రెబ్బలు ఏ కూరలో అయినా టేస్ట్ బాగుంటుందండి. చక్కగా దంచి తోలు కూడా తెలియని ఊరికే నలకొట్టి వేసానండి. వేసి మూత పెట్టి 2-3 నిమిషాలు మగ్గనిచ్చి మగ్గనివ్వండి. బాగా సన్న సెగ మీద మగ్గనివ్వాలండి కూర. మగ్గిన తర్వాత ఒక అర స్పూను వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకున్న పచ్చి వాసన పోయేదాకా బాగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు, మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని చక్క సన్న సగ మీద అవి కూడా మగ్గనివ్వండి. మూత పెట్టి మగ్గిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి దోసకాయ ముక్కలు కూడా, ఈ టమాటా ముక్కలు కొంచెం మగ్గేటప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకోవాలండి. కారము, ధనియాల పొడి మనకు తగినంత కారం వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకొని చక్కగా ఈ ముక్కలకు పట్టనివ్వాలి. పట్టిన తర్వాత అప్పుడు మనం కోసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు కూడా వేయాలి. వేసి అవి కూడా సన్నగా మగ్గనివ్వాలి. కొంచెం 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. ఆ పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేయండి దీంట్లోనే. 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఈ ముక్కలకి ఆ మసాలా అవి పడతాయి కదండి, దానికి దీనికి కొంచెం దేని తర్వాత ఒక అర గ్లాసు అటు ఇటు కదిపి ఒక అర గ్లాసు వాటర్ పోయండి. వాటర్ పోసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి పెట్టారనుకోండి, చక్కగా 5 నిమిషాలు మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత రెడీ అయిపోయిందండి దోసకాయ టమాటా కూర రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్గా ఉంటుందండి. బాగా దగ్గరికి రానిస్తే కమ్మగా ఉంటుంది. కొత్తిమీర వేసి కొంచెం కలుపుకుంటే. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.